ఫ్రెండ్స్, ఇది చూశారు కదా, ఇది ఏంటి అంటే automatic tender coconut cutting machine. చూసారా? సో ఈ కొబ్బరి బొండాలు ఉంటాయి కదా, ఇలా కరెంటుతో పనిచేస్తుంది ఇది. జస్ట్ మనము చూసారా, ఇది ఇక్కడ ఈ బేషన్ పెట్టారు కదా, ఇక్కడ మనము వాటర్ బాటిల్ పెడతామన్నమాట. అంటే ఈ కోకోనట్ నుంచి వచ్చే వాటర్ మొత్తం దాంట్లో ఆ బాటిల్లో నిండిపోద్ది. మనం half litre, one litre, six hundred M L అటువంటి బాటిల్స్లో చాలా చోట్ల అమ్ముతుంటారు చూడండి, సేమ్ అలా అమ్మేస్తాము. వచ్చేది ఎండాకాలం కదా, ఎండాకాలంలో హెవీగా ఉంటుంది business. సో ఇదొకటి. రెండోది, దాంట్లోంచి ఆ కొబ్బరి కూడా తీసి కస్టమర్కి ఇవ్వచ్చు. ఇప్పుడు విలేజ్లో అయితే ఇప్పుడు కూడా కొబ్బరి తీసి ఇస్తున్నారు, కానీ సిటీలో ఎవరు అలా చేయట్లేదు. ఓన్లీ వాటర్ వరకే ఇస్తున్నారు, అది పడేస్తున్నారు కొబ్బరి బొండాలు. కనుక నేనేం చెప్తున్నానంటే ఈ మెషిన్ అంటే ఇప్పుడు మీరు చూసారు కదా, కరెంటుతో రన్ అయ్యేది కాస్ట్ ఎక్కువ. అదే దీన్నే మనం మనం సెమీ ఆటోమేటిక్, మనం చేత్తో ప్రెస్ చేసేది తీసుకోవచ్చు. సేమ్ ఇదే, కాకపోతే అది ఆటోమేటిక్గా కట్ చేస్తుంది కదా, అలా కాకుండా మనం చేత్తో అలా కిందకి ప్రెస్ చేస్తే కట్ అయిపోతుంది అనమాట. సో అవి ఎనిమిది వేలకే దొరుకుతుంది, కేవలం ఎనిమిది వేలు. మీరు అమెజాన్లోనే తీసుకోవచ్చు అండి, అమెజాన్లో అమ్ముతున్నారు అలాగా. ఇది మీరు tender coconut కటింగ్ మిషన్ అని మీరు అమెజాన్లో టైప్ చేయండి, అమెజాన్లోనే దొరుకుతుంది. చక్కగా మీరు అమెజాన్లో తీసుకోండి. తీసుకొని ఒక స్టాల్, మీ దగ్గర డబ్బులు ఉంటే పదహారు వేలు పెట్టి రెండు మిషన్ తీసుకొని రెండు స్టాల్ పదివేల రూపాయలు, ఒక స్టాల్లో పదివేల రూపాయలు కొబ్బరి బొండం, ఇంకొక స్టాల్లో కూడా ఒక పదివేలు కొబ్బరి బొండం. అంటే మీకు ఎంత కావాలి? సుమారు ముప్పై ఆరు వేల రూపాయలు అవసరం. మీరు ఉండాల్సిన అవసరం లేదు, అక్కడ మనుషుల్ని పెట్టేస్తే సరిపోయింది. దీనికి అనుభవం అక్కర్లేదు, ఎందుకంటే నార్మల్గా కత్తితో కట్ చేయాలంటే ఖచ్చితంగా అనుభవం అవసరం, లేకపోతే చెయ్యి కట్ అయిపోద్ది. ఇటువంటి వాటికి అవసరం లేదు, ఎందుకంటే అది ఫుల్ సేఫ్ కనుక. చక్కగా ఇద్దరు ఎవరైనా ఎవరైనా మీకు లేడీస్ కావచ్చు కావచ్చు జెంట్స్ కావచ్చు, ఎవరో ఒకరిని అక్కడ కూర్చోబెట్టేస్తే చక్కగా నెలకు పన్నెండు వేల రూపాయల జీతం ఇచ్చినా చాలు, ఓకేనా. అసలు ఏం అంటే అనుభవం దీనికి అవసరం లేదు, స్కిల్డ్ లేబర్స్ అవసరం లేదనమాట, ఓకేనా. లేదు పదిహేను వేలు మీ దగ్గర డిమాండ్ ఉందంటే పదిహేను వేలు ఇచ్చినా చాలు అనమాట. కానీ మీకు మాత్రం ప్రాఫిట్ హెవీగా ఉంటుంది. ఒక అతను మార్నింగ్ పెడతాడు, ఉదయం ఐదు గంటల నుంచి ఏడున్నర వరకు మాత్రమే ఉంటాడు. పెద్ద పెద్ద కొబ్బరి బొండాలు ఒకటి ఎనభై రూపాయల నుంచి వంద రూపాయలు, హె వాటర్ ఫుల్గా ఉంటుందన్నమాట. అటువంటిది సెలెక్ట్ చేసుకుంటాడు. కరెక్ట్గా త్రీ అవర్సే ఉంటాడు. పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందలు ప్రాఫిట్ వస్తాయి అతనికి. అంటే ఎంతమంది తాగుతారో ఒకసారి ఊహించుకోండి, ప్రాఫిటే అంత చాలు బాబు. నేను అడిగాను ఎన్నోసార్లు, ఏంది ఏడున్నరకంతా వెళ్ళిపోతున్నారంటే ఆయనే చెప్పాడు వెయ్యి పదిహేను వందలు వస్తుంది, అంత వస్తుందా అని అడిగా. ఒక్కొక్క ఎండాకాలం అయితే రెండు వేల ఐదు వందలు కూడా వస్తుంది అన్నాడు. ఓన్లీ త్రీ అవర్సే మార్నింగ్. సో అతని కాన్సెప్ట్ అతనిది. నేనేం చెప్తున్నానంటే ఇది రోజు మొత్తం మీరు అమ్మితే ఈజీగా రెండు వేల నుంచి మూడు వేలు ప్రాఫిట్ ఉంటుంది. సిటీలో మంచి సెంటర్ చూసి పెట్టుకోవాలి, ఓకేనా? నీడ ఉండాలి, ఎండాకాలం అనక నీడ, ఏదైనా చెట్టు కింద ఒక స్టాల్ అటువంటిది ఏర్పాటు చేస్తే చాలు. పెట్టుబడి మీది, మంచి ప్రాఫిట్. రోజుకి ఐదు వేలు మిగిలినా కూడా నెలకు లక్షన్నర, ఆరు నెలల వరకు సీజన్ ఉంటుంది, పది లక్షలు పక్కన పెట్టొచ్చు.